Hi, this is Priya. Welcome to TADA media news. Kamareddy జిల్లా రామారెడ్డి మండల్ గిద్ది గ్రామంలో విలేజ్ గ్రామ కమిటీ హాల్లో గిద్దా కాంగ్రెస్ విలేజ్ అధ్యక్షుడు మొహమ్మద్ నూరుల్లా మరియు మాజీ ఎంపీటీసీ దుబ్బాక నారాయణ, విలేజ్ గ్రామ కమిటీ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తాజా మాజీ ఎంపీటీసీ మొగుళ్ళ ప్రవీణ్ గౌడ్ని ఆదివారం సాయంత్రం సన్మానించారు. ఈ సందర్భంగా మొగుళ్ళ ప్రవీణ్ గౌడ్ మాట్లాడుతూ, నేను గ్రామానికి సేవ చేసిన దానికి ప్రతిఫలంగా గ్రామస్తులు నాకు ఈ సన్మానం చేయడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో కూడా నేను రాజకీయ పరంగా కానీ వ్యక్తిపరంగా కానీ ప్రజలకు సేవా దృక్పథంతో ఉంటానని ఈ సందర్భంగా సంతోషాన్ని గ్రామస్తులతో పంచుకున్నారు.